electronics రంగంలో సెమీ కండక్టర్లు అత్యంత కీలకంగా మారాయి. అందుకే మన దేశంలో సెమీ కండక్టర్లకు పెద్ద ఎత్తున డిమాండ్ ఏర్పడుతోంది. సెమీ కండక్టర్ల ఉత్పత్తిని దేశీయంగానే పెంచేందుకు electronic రంగంలో భారీ ప్రోత్సాహకాలను అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. దీంతో electronics రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు దేశీయ, విదేశీ కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి. electronics రంగంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి క్రమంగా ఫలిస్తోంది. తాజాగా కేంద్ర కేబినెట్ 3 సెమీ కండక్టర్ల యూనిట్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మన దేశంలో సెమీ కండక్టర్ల ఉత్పత్తి పెరగనుంది.
electronics రంగం శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. మన దేశంలో electronics రంగంలో పెట్టుబడులు పెట్టే సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహాన్నిస్తోంది. దీంతో దేశంలోని దిగ్గజ కంపెనీలు electronics రంగంలో వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నాయి. ఈ క్రమంలోనే electronics రంగంలో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేలా కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. తాజాగా దేశంలో 3 సెమీ కండక్టర్ యూనిట్లకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొత్తం 3 యూనిట్లలో 2 టాటా సన్స్ గ్రూపునకు కేటాయించింది కేంద్రం. 2021 డిసెంబర్లో కేంద్రం 76,000 కోట్ల రూపాయలతో చిప్ల తయారీకి PLI పథకాన్ని తీసుకొచ్చింది. మన దేశంలో సెమీ కండక్టర్ల ఉత్పత్తిని పెంచేందుకు తాజాగా 3 యూనిట్లకు కేబినెట్ ఆమోదం తెలపగా ఈ 3 ప్లాంట్ల కోసం 1.27 లక్షల కోట్ల పెట్టుబడి అవసరం అవుతోంది. దేశంలోని మొదటి కమర్షియల్ సెమీకండక్టర్ ఫ్యాబ్ను టాటా, తైవాన్కు చెందిన పవర్ చిప్లు ఏర్పాటు చేయనున్నాయి. ఇది గుజరాత్లోని ధోలేరాలో ఏర్పాటవుతోంది. తైవాన్లో 6 సెమీకండక్టర్ ఫౌండరీలు కలిగి ఉన్న power chip semiconductor manufacturing corp, Tata electronics power limited సాంకేతిక భాగస్వామ్యంతో ఈ ప్లాంట్ ఏర్పాటవుతోంది. ఈ రెండు సంస్థలు సంయుక్తంగా 91,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నాయి. ఈ చిప్ ఫ్యాబ్ పథకం ద్వారా ప్రత్యక్షంగా 26,000 మందికి ఉపాధి లభిస్తుంది. దాదాపు 1,00,000 మందికి పరోక్షంగా ఉద్యోగాలు లభిస్తాయని కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తోంది. అంతేకాదు, నెలకు 50,000 వేఫర్లను తయారు చేసే కెపాసిటీని ఈ ప్లాంట్ కలిగి ఉండనుంది. ఈ ప్లాంట్లో 28 నానోమీటర్ల హై కెపాసిటీ కంప్యూటర్ చిప్స్ తయారవుతాయి. అసోంలో మరో ప్లాంట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది Tata semiconductor assembly and test private limited. దీని నిర్మాణం కోసం 27,000 కోట్లను వెచ్చిస్తోంది టాటా electronics ప్రైవేట్ లిమిటెడ్. ఈ ప్లాంట్లో ఆటోమోటివ్, ఎలక్ట్రిక్ వాహనాలు, వినియోగదారులు electronics, టెలికాం, స్మార్ట్ ఫోన్లలో వినియోగించే చిప్లను ఉత్పత్తి చేస్తారు. ఈ ప్లాంట్లో రోజుకు 48 మిలియన్ల సెమీ కండక్టర్లను తయారు చేయనున్నట్లు తెలుస్తోంది. కేంద్రం ఆమోదించిన విధంగా మూడో సెమీకండక్టర్ యూనిట్ ATMP Gujarat సనంద్లో ఏర్పాటు చేయనున్నారు. సీజీ పవర్, జపాన్లోని రెనెసాస్ electronics కార్పొరేషన్, థాయిలాండ్లోని స్టార్స్ మైక్రో electronics సంయుక్తంగా నెలకొల్పుతున్నాయి. ఇందుకోసం ఈ కంపెనీలు 7600 కోట్లను వెచ్చిస్తున్నారు. ఈ ప్లాంట్లో రోజుకు 15 మిలియన్ల చిప్స్ ఉత్పత్తి చేస్తుందని అంచనా వేస్తున్నారు. electronics రంగంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి క్రమంగా ఫలిస్తోంది. ఈ రంగంలో $21 బిలియన్ ప్రతిపాదనలు వచ్చాయి. ఇందులో విదేశీ చిప్ తయారీ సంస్థలు, దేశీయ సంస్థలు, విదేశీ సంస్థల భాగస్వామ్యంతో ఉన్న దేశీయ సంస్థలు కూడా ఉన్నాయి. ఇజ్రాయెల్కు చెందిన టవర్ సెమీకండక్టర్ లిమిటెడ్ కంపెనీ మన దేశంలో $9 బిలియన్ పెట్టుబడితో ప్లాంట్స్ పెట్టాలని ప్రతిపాదనలు చేసింది. ప్రపంచ దేశాలకు ధీటుగా మన దేశం కూడా దేశీయంగా తయారీ రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రయత్నాలు ప్రారంభించిన క్రమంలో అంతర్జాతీయ చిప్ తయారీ సంస్థలను ఆకర్షిస్తోంది. దేశీయంగానే సెమీ కండక్టర్ల ఉత్పత్తి పెరిగితే దిగుమతి భారం తగ్గడంతో పాటు దేశంలో పెరుగుతున్న మొబైల్ అసెంబ్లింగ్ కార్యకలాపాలకు ఊతం ఇవ్వనుంది. దీంతో పాటు కంప్యూటర్లు, ల్యాప్టాప్ల తయారీని కూడా ప్రోత్సహిస్తున్నందున దేశీయంగా చిప్ల తయారీ జరిగితే ఈ రంగంలోకి మరిన్ని పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తోంది కేంద్ర ప్రభుత్వం. electronics రంగంలో ప్రోత్సాహకానికి కేంద్ర ప్రభుత్వం PLI పథకాన్ని తీసుకొచ్చింది. ఈ ప్రోత్సాహక స్కీమ్ ప్రకారం ఏదైనా ఆమోదించిన ప్రాజెక్టు వ్యయంలో కేంద్ర ప్రభుత్వం సగం భరిస్తుంది. చిప్ తయారీ సంస్థలకు ప్రోత్సాహకాల కోసం ప్రభుత్వం $10 బిలియన్ కేటాయించింది. ఈ రంగంలో మన దేశం ఇంకా సరైన విజయం సాధించలేదు. దేశీయ సంస్థ వేదాంత రిసోర్సెస్, తైవాన్కు చెందిన ఫాక్స్కాన్ టెక్నాలజీస్ మధ్య సెమీకండక్టర్ జాయింట్ వెంచర్ ప్రతిపాదన మొదట్లోనే రద్దయింది. దీని తర్వాత ఈ రెండు సంస్థలు సరైన భాగస్వామి కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. మొబైల్ తయారీ రంగంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక ప్రోత్సాహక స్కీమ్ PLI మూలంగా యాపిల్ కంపెనీ భారత్లో బిలియన్ డాలర్ల విలువైన ఐఫోన్ల తయారీ ఎగుమతులు చేస్తోంది. ఈ సంవత్సరం గూగుల్ కూడా భారత్లో తన ఫోన్ల తయారీని ప్రారంభించాలని నిర్ణయించింది. సెమీకండక్టర్ రంగంలో ప్రభుత్వ ప్రోత్సాహకం మూలంగా అమెరికాకు చెందిన మైక్రాన్ టెక్నాలజీ ఇంక్ గుజరాత్లో $2.75 బిలియన్ పెట్టుబడితో టెస్టింగ్ ఫెసిలిటీని ఏర్పాటు చేస్తోంది. టవర్ కంపెనీ ఇండియాలో పెట్టుబడుల మూలంగా ఈ కంపెనీ వృద్ధికి తోడ్పాటు ఇవ్వనుంది. అంతకుముందు టవర్ను కొనుగోలు చేసేందుకు ఇంటెల్ కార్పొరేషన్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. వాస్తవంగా ఇంటెల్ గ్రూపుతో పోలిస్తే టవర్ అమ్మకాలు చాలా స్వల్పమే. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో అవసరమైన చిప్లను ఈ కంపెనీ తయారు చేస్తోంది. తైవాన్ సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కంటే టవర్ చిన్నదే అయినప్పటికీ దేశీయంగా విద్యుత్ వాహనాల తయారీకి ఇది ఊతమివ్వనుంది. టవర్ సంస్థ నెలకు 80,000 సిలికాన్ వాఫర్స్ను ఉత్పత్తి చేయనుంది. టవర్ పెట్టుబడుల ప్రతిపాదనలను కేంద్రం ఆమోదిస్తే మన దేశంలో ఇదే మొదటి అతిపెద్ద సెమీకండక్టర్ తయారీ సంస్థ కానుంది.
జపాన్కు చెందిన Renesas Electronics Corporation, Murugappa Group, CG Power and Industrial Solutions Limited ఆమ్తో chip packaging ఏర్పాటు చేసేందుకు జాయింట్ వెంచర్ను ప్రారంభించనున్నాయి. దేశంలో చిప్ తయారీ కోసం వచ్చిన అన్ని ప్రతిపాదనలు కేంద్ర మంత్రివర్గం ఆమోదం పొందాల్సి ఉంది. సెమీకండక్టర్ తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేసే సంస్థలు, వారి భాగస్వామ్యాలు, పెట్టుబడుల వివరాలు, ఉత్పత్తి కోసం సాంకేతిక భాగస్వాములు ఏ తరహా సెమీకండక్టర్లను తయారు చేయనున్నారు, ఉత్పత్తి సామర్థ్యం, ఉపాధి అవకాశాలు ఇలా అనేక విషయాలను పిఎల్ఐ స్కీమ్కు అప్లై చేసే కంపెనీలు వెల్లడించాల్సి ఉంటుంది. ఈ ప్రతిపాదనలన్నీ కార్యరూపం దాల్చితే భారత్లోని సెమీకండక్టర్ల తయారీ భారీగా ప్రారంభం కానుంది. దీనివల్ల దేశీయంగా మొబైల్ ఫోన్లు తయారీతో పాటు విద్యుత్ వాహనాలు, ఇతర హైబ్రిడ్ వాహనాల్లోనూ వినియోగించేందుకు అవకాశం ఉంటుంది. ఈ కంపెనీలో చిప్ల ఉత్పత్తి మొదలైతే మన దేశం దిగుమతులపై ఆధారపడడాన్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. అయితే ఈ రంగంలోకి హైటెక్ సెమీకండక్టర్ల తయారీ కంపెనీలు కూడా రావాల్సి ఉందని ఈ రంగానికి చెందిన నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
electronics రంగంలో కీలకంగా మారిన సెమీ కండక్టర్ల ఉత్పత్తిని దేశీయంగా పెంచేందుకు తాజాగా 3 యూనిట్లకు కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. అంతేకాదు, మరిన్ని యూనిట్లను నెలకొల్పేందుకు పలు సంస్థలతో చర్చలు జరుపుతోంది. electronics రంగంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తుండటంతో దేశీయంగానే సెమీ కండక్టర్ల ఉత్పత్తి పెరగనుంది.